హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, స్పయింగ్లో ముఖ్యమైనటువంటి మర్మం, ఒక వ్యక్తిని ఏజెంట్గా చేసుకోవాలనుకున్నా, ఒక ఏజెంట్ని బ్రేక్ చేయాలనుకున్నా, లేదా ఒక ఏజెంట్ని తమకి అనుకూలంగా beyond his limits or else her limits వాడిని ఉపయోగించుకోవాలన్నా ఒక మర్మం ఏమిటంటే వాడి బలహీనతలు తెలుసుకోవడం. తమకి శత్రువైనా తమకి మిత్రువైనా, మిత్రువుని మరింతగా ఉపయోగించుకోవడానికి, శత్రువుని చావగొట్టడానికి వాళ్ళ బలహీనతల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంది ఈ స్పయింగ్, గూఢచర్యం. దీన్ని ప్రతిబింబిస్తూ వర్తమాన మహాభారతం అంటాను నేను. మా టీవీ సీరియల్లో ప్రసారమైనటువంటిది ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతూ ఉన్నటువంటి మహాభారతం సీరియల్లో చివరి ఎపిసోడ్స్లో దుర్యోధనుడికి వజ్రదేహం. ఆ వజ్రదేహం గురించి ఈ వీడియోలోనే వివరిస్తానండి. అతడి వజ్రదేహుడై అందరినీ చావచిత కొట్టి పారేసి హూంకరిస్తూ గట్టిగా హా అని అరుస్తూ, రాక్షసుడి హాహాకారమే అది. అలా అరుస్తూ భీముణ్ణి చావచిత కొట్టేస్తూ ఉంటాడు. భీముడి వల్ల కాదు, అలసిపోతూ ఉంటాడు. శరీర శక్తి చాలదు భీముడికి, కానీ ఆత్మశక్తితో తన సూక్ష్మ శరీరానికి, తన సంకల్పానికి ఉన్నటువంటి బలంతో లేచి తిరగబడుతూ ఉంటాడు. ఆ స్థితిలో మిగిలిన నలుగురు పాండవులు చాలా నిస్సహాయంగా దుఃఖంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే బలరాముడు పెట్టిన కండిషన్ రీత్యా శ్రీకృష్ణుడు కూడా అప్పుడు ఈ యుద్ధపు చివరి దశని మీకు మీరే మీ పురుష ప్రయత్నంతో గెలవాల్సిందే, నేను ఏ విధమైనటువంటి సహాయము చేయను, నేను మీలాగే ప్రేక్షకత్వం వహిస్తానంటాను అంటాడు. అప్పుడు ద్రౌపదీదేవి వెళ్ళి బలదేవుణ్ణి అర్థించబోయి అతడు ఆమెకు సహాయం చేయడం నిరాకరించినా కూడాను అతడి మాటలతో ఒక మర్మం ఈమెకు ఫ్లాష్ అయ్యి, ఎవడైనా సరే వాడి గతంలో చేసిన అత్యంత పాపమే వాడి బలహీనత అవుతుంది అన్న ఒక్క మాట పట్టుకుని ఆవిడ ఇక్కడికి వస్తుంది పాండవులు ఉన్న చోటికి. అతడు రక్తధారలు కారుతూ ఒక్కోసారి విశ్రాంతి తీసుకోవడానికి పరుగెడుతూ చెట్ల చుట్టూ పరిగెడుతూ కూడాను, పారిపోతున్నావేం పరిగెడుతున్నావంటే నేను యుద్ధమే చేస్తున్నాను అంటూ దుర్యోధనుని కూడా అలవగొడుతూ ఇలా యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఆమె ద్రౌపదీదేవి వచ్చి ఇదే మాట చెప్తుంది. అంటే ధర్మరాజు నీ మస్తిష్కంలో ఉన్న నీ ఆలోచనలే నీ బలహీనత, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు. సరైన మాట అర్జునుడు చెప్తాడు. ఆలోగా.